Hi everyone, welcome to our channel. ఈరోజు జీడిపప్పుతో ఉప్మా ఎలా చేయాలో చూసేద్దాము. రెగ్యులర్గా చేసుకునే ఉప్మా కంటే జీడిపప్పు వేసుకొని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. వేడి వేడిగా అసలు మొత్తం ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తాం, అంత యమ్మీగా వస్తుంది. దానికి కావాల్సిన ఏంటో మనం ఇక్కడ చూసేద్దాము. పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, జీడిపప్పు, అలాగే పల్లీలు. స్టవ్ మీద ముక్కుడు పెట్టేసుకుందాము. One and half spoon oil తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, అలాగే ఇక్కడ గుప్పెడు పల్లీలను వేసుకుంటున్నాను. శనగపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను శనగపప్పు కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. శనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే మాకు ఇష్టం కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. అలాగే జీడిపప్పులు కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మనము బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఆయిల్ అయితే ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అవుతూ ఉంటున్నాయి కదా, సైడ్కి వాటర్ కూడా పెట్టేసుకుందాము. ఇక్కడ వన్ గ్లాస్ రవ్వకి టూ గ్లాసెస్ వాటర్ని తీసుకొని వేడి చేస్తున్నాను. చూసాయి చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేద్దాము. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా నూనెలో వేగే వరకు వేయించుకోవాలండి. తర్వాత మనం మిగతా ఆనియన్స్, క్యారెట్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ పచ్చిమిర్చి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనము ఆనియన్స్ని, క్యారెట్ని కూడా వేసుకొని ఒకసారి అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అన్నీ కలిసే విధంగా ఈ కింద నుండి పై వరకు కలుపుతూ మిక్స్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ మనము సాల్ట్ ఉప్మాకి సరిపోయేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. చూడండి, కొద్దిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇక్కడ సాల్ట్ని కూడా యాడ్ చేద్దాము. సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి.
వన్ గ్లాస్ రవ్వని తీసుకున్నాను. చూడండి, కొత్తిమీరని కూడా కొద్దిగా యాడ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇవన్నీ కలుపుకున్నాక మనం ఇందులోనే రవ్వను కూడా వేసేసి రవ్వ కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరుండి వేయించుకోండి. మాడకుండా చూసుకోండి. దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ చక్కగా ఆయిల్లో వేయించుకోవాలి. మనము కొద్దిగా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. కలర్ చేంజ్ కాగానే మనం ముందుగా బాయిల్ చేసుకుంటున్నాం కదా వాటర్ని, అవి యాడ్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మనము ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు ఉప్మా రెడీ అయినట్టే. చూడండి, ఇప్పుడు రవ్వను వేసాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుతూ ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరుండి చక్కగా ఫ్రై చేసుకోండి రవ్వని. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది మనకి. చూడండి, ఇలా నిదానంగా అన్నీ కలిసే విధంగా ఇలా కలుపుతూ రవ్వని ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. మాడకుండా కింది నుండి పై వరకు ఇలా అంటూ మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆయిల్లో రవ్వ అనేది ఫ్రై అయితే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది ఉప్మాకి. ఉప్మా తినని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి. చూడండి, ఇక్కడ కలర్ చేంజ్ అయింది, రవ్వ కూడా చక్కగా వే వేగిపోయింది ఆయిల్లో. ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టేసి వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలపండి. ముద్దలు కాకుండా వెంటనే కలుపుకోవాలి. ఇలా నెమ్మదిగా మనం వాటర్ యాడ్ చేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఇలా కలిపేసేసుకొని ఉండలు లేకుండా చక్కగా నీట్గా కలుపుకోండి. కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మనమైతే సిమ్లో పెట్టేసి ఉడికించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు ఉప్మా రెడీ అయినట్టే. లాస్ట్కి కొద్దిగా పైనుండి ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టేసుకుందాము. అప్పుడు మనకి పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. కొంచెము మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళు ఒకటికి రెండున్నర వాటర్ యాడ్ చేసుకోండి. పొడి పొడిగా కావాలి అనుకుంటే మాత్రం ఒకటికి రెండు గ్లాసుల వాటర్ సరిపోతుంది. ఇప్పుడు అంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు పైనుండి కొద్దిగా ఆయిల్ వేసేసి చూడండి, ఈ విధంగా పైనుండి ఆయిల్ వేసేసి మనం మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు ఉప్మా రెడీ అవుతుంది. ఉప్మా తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత ఎంత పొడి పొడిలాడుతూ వచ్చేసిందో ఉప్మా అనేది. నెక్స్ట్ మనం సర్వ్ చేసేసుకొని తినేసేయడమే అండి. అంత టేస్టీగా ఉంటుంది, సూపర్ యమ్మీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా ఎంత బాగుందో ఉప్మా. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి లేట్ చేయకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay friends, thank you for watching.